Hi, hello, welcome to Maguva channel. Malaria వ్యాధిపై పరిశోధనలు జరిపిన మహిళా శాస్త్రవేత్త. మహిళలపై అరాచకాలు, అన్యాయాలు జరుగుతున్న సమయంలో వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా ఇతర మహిళలకు ఆదర్శంగా నిలిచి ఎందరో ప్రతిభావంతులు మన భారతదేశంలో జన్మించారు. వారిలో asima chatterjee కూడా ఒకరు. ఇతర మహిళల్లాగా భయపడకుండా తన కలల్ని సాకారం చేసుకుంటూ ఇతర మహిళలను తన బాటలో నడిపించేలా ఉత్సాహాన్ని పెంపొందించింది. కోల్కతాలో జన్మించిన ఈమె ప్రముఖ భారతీయ రసాయన శాస్త్రవేత్త. ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఫైటోమెడిసిన్ రంగాల్లో అమూల్యమైన కృషి చేశారు ఈమె. ఈమె నిర్వహించిన పరిశోధనలో వింకా ఆల్కలాయిడ్లు, మలేరియా, ఎపిలెప్సీ వంటి వ్యాధులకు చెందిన మందులు ముఖ్యమైనవి. భారతదేశానికి చెందిన వైద్య సంబంధమైన మొక్కల గురించి ఒక పుస్తకాన్ని రచించారు ఈమె. ఈమె 1917 సెప్టెంబర్ 23వ తేదీన బెంగాల్లోని కోల్కతాలో జన్మించారు. తండ్రి పేరు ఇంద్రనారాయణ ముఖర్జీ. పుట్టినప్పటి నుంచి జీవితాంతం కోల్కతాలోనే గడిపిన ఈమె ప్రాథమిక విద్యాభ్యాసం అనంతరం కోల్కతా విశ్వవిద్యాలయానికి చెందిన స్కాటిష్ చర్చ్ కళాశాల నుండి 1936లో రసాయన శాస్త్రంలో పట్టా పొందారు. అలాగే 1938లో ఆర్గానిక్ కెమిస్ట్రీలో మాస్టర్స్ డిగ్రీని పొందారు. ఈమె సంశ్లేషిత కార్బన్ రసాయన శాస్త్రంలో వృక్ష ఉత్పత్తుల గురించి పరిశోధనలు చేశారు. 1940లో కోల్కతా యూనివర్సిటీ లేడీ బ్రాబోర్న్ కాలేజీలో చేరి రసాయన శాస్త్ర విభాగానికి అధిపతిగా ఉన్నారు. 1944లో ఇండియా విశ్వవిద్యాలయంలో శాస్త్రీయ విజ్ఞానంలో డాక్టరేట్ పొందిన మొదటి మహిళగా నిలిచారు. 1944లో కోల్కతా యూనివర్సిటీ నుండి డిఎస్పి పట్టా పొందిన అనంతరం అక్కడి నుంచి నేరుగా అమెరికాకు వెళ్లి యూనివర్సిటీ ఆఫ్ విస్కాన్సిన్లో పరిశోధనలు చేశారు. 1954లో asima chatterjee కోల్కతా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా కెమిస్ట్రీ విభాగంలో పనిచేశారు. 1962లో కోల్కతా విశ్వవిద్యాలయంలో గౌరవ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఈమె 1982 నుండి ఆ పదవిలోనే కొనసాగుతున్నారు. ఈమె ఎన్నో రసాయన సంస్థల్లో పరిశోధనలు నిర్వహించారు. అంతేకాదు, ఈమె National Institute of Science of India, National Academy of Science, Indian National Science Academy మొదలైన సంస్థల్లో పరిశోధనలు నిర్వహించారు.
కోల్కతా యూనివర్సిటీలో ప్యూర్ కెమిస్ట్రీ ప్రొఫెసర్గా పలు పదవులు నిర్వహించారు. ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్కు అధ్యక్షురాలిగా 1975లో పనిచేశారు. ప్రొఫెసర్ ఆసిమా గారు భారతీయ ఔషధ మొక్కల నుంచి ఆల్కలాయిడ్స్, పాలీఫినోలిక్స్, టెరోపినాయిడ్స్, కౌమారియన్స్ మొదలైన సహజ ఉత్పత్తులను పరిశోధించడంలో విశేష కృషి చేశారు. 240కి పైగా పరిశోధనా పత్రాలను వెలువరించిన ఈమె Journal of the Indian Chemical సొసైటీకి సంపాదకులుగా ఉన్నారు. అమెరికాలోని సిగ్మా 9 సంస్థకు గౌరవ సలహాదారునిగా ఉన్నారు. కొన్నాళ్ల పాటు రాజ్యసభ సభ్యురాలిగా ఉన్నారు. ఈ విధంగా విధులను నిర్వహించిన ఈమెకు భారత ప్రభుత్వం ఎన్నో పురస్కారాలను అందజేసింది. అందులో ముఖ్యంగా పద్మభూషణ్ అందుకున్న మొట్టమొదటి మహిళా శాస్త్రవేత్త ఈమె. పరిశోధనా కాలంలో గోల్డ్ మెడల్ను కూడా సాధించింది. ఈమె కేవలం జాతీయంగానే కాదు, అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు సాధించిన భారతీయ మహిళ ఈమె. అయితే అనారోగ్యానికి గురై ఈమె నవంబర్ 22, 2006వ సంవత్సరంలో మరణించారు. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే Maguva ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GRTV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.